జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన.
రామయ్య సీతమ్మ రాంభజన సిరి పరణశాల రాంభజన.
రామయ్య సీతమ్మ రామయ్య సీతమ్మ సిరి పరణశాల సిరి పరణశాల రామయ్య అహ రామయ్య అహ రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన.
రాంభజన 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 రాంభజన.
రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన. సిరి పరణశాల సిరి పరణశాల సిరి సాపలయ్యంగా సిరి సాపలయ్యంగా సిరి సాపల పైన సిరి సాపల పైన సిరి సాపల పైన సిరి సాపల పైన రామయ్య సీతమ్మ రామయ్య అహ రామయ్య అహ రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన.
రాంభజన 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 రాంభజన
రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రామయ్య సీతమ్మ జూదంబులాడంగా రామయ్య సీతమ్మ జూదంబులాడంగా అరే ఒకటేసి పందెమున అరే ఒకటేసి పందెమున రామయ్య గెలిసిండు అరే రెండేసి పందెమున అరే రెండేసి పందెమున అరే సీతమ్మ గెలిసింది అరే మూడేసి పందెమున అరే మూడేసి పందెమున మళ్ళీ రామయ్య గెలిసిండు రామయ్య గెలిసిండు అది చూసి లక్ష్మణుడు అరే పక్కున నవ్విండు అరే పక్కున నవ్విండు అరే రామయ్య అహ రామయ్య అహ రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన.
రాంభజన. రాంభజన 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 రాంభజన. రాంభజన రాంభజన రాంభజన. రాంభజన రాంభజన రాంభజన. రాంభజన. రాంభజన రాంభజన రాంభజన. రాంభజన రాంభజన రాంభజన.
రామయ్య సీతమ్మ రాంభజనో సిరి పరణశాల రాంభజన. ఆడుతూ పాడుతూ వచ్చే అది మాయలేడమ్మ ఆడుతూ పాడుతూ వచ్చే అది మాయలేడమ్మ ఆలేడి శర్మంబు రైక కావాలననే రైక కావాలననే రతనాలు జాపిన రైకలుండంగానే రతనాలు జాపిన రైకలుండంగానే అరే ముత్యాలు జాపిన చీరలుండంగానే అరే ముత్యాలు జాపిన చీరలుండంగానే మురికి తొలుకు నువ్వు మురిసినవా సీత మురికి తొలుకు నువ్వు మురిసినవా సీత ఆహ రామయ్య అహ రామయ్య అహ సీతమ్మ రాంభజన సిరి పర్ణశాల రాంభజన రామయ్య సీతమ్మ రాంభజన సిరి పర్ణశాల రాంభజన.
రాంభజన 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 రాంభజన.